హాయ్ అండి, నేను మీ ఉషా. మరో రుచితోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే రెగ్యులర్గా ఆమ్లెట్ చేసుకుంటుంటాం, అలాగే చపాతీ చేసుకుంటాం. ఆ రెండింటినీ కలిపి చేసేద్దామా ఈ వీడియోలో? సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ మండు ఎండలో చపాతీలు ఎలా చేసినా సరే అవి కొద్దిసేపటికే రోస్ట్ అయిపోయి ఒట్టిగా అయిపోతుంటాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే మనం నార్మల్గా చపాతీ పిండిని కొంచెం ఉప్పు నూనె వేసి తడుపుతాం కదా, అలా వేసి తడిపాక లాస్ట్లో ఒక టూ టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మళ్ళీ ఒకసారి ఇలా మర్దనా చేసేసి మనం కావాలి అంటే వెంటనే చేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిసేపు ఉన్న తర్వాత చేసుకుంటే చపాతీలు అనేటివి ఎంత అంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. మనం నెయ్యి వేసి మర్దనా చేసేటప్పుడే ఈ పిండి అనేది చాలా సాఫ్ట్ అయిపోతుందండి. సో మీరు కూడా ఒకసారి ఈ టిప్ను ఫాలో అవ్వండి. చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్ చపాతీలు మీరు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఇలా చేసి పెడితే సాఫ్ట్ అంటే పూరీలాగా పొంగుతూ చపాతీలు అనేటివి చాలా బాగా వస్తాయండి. కంపల్సరీ మీరు యూజ్ చేయండి ఈ టిప్ని. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా పిండిని తడిపి పెట్టుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలండి. తర్వాత అంత మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మన ఆమ్లెట్ మిశ్రమాన్ని రెడీ చేసేసుకుందాం. ఇలా పెద్దగా ఉండే ప్లేట్లోకి నేను టూ ఎగ్స్ చేస్తున్నానండి. ఈ టూ ఎగ్స్ తోటి మనకి ఫోర్ ఎగ్ ఆమ్లెట్ చపాతీలు చేసేసుకోవచ్చు అనమాట. సో మనకు కావాల్సినన్ని ఆ ఎగ్ ఎగ్ని ఇలా పగలకొట్టేసి మన రుచికి తగ్గట్టు కారం, అలాగే కొంచెం ఉప్పు, ఎందుకంటే మనకి ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఎక్కువ ఉప్పు పట్టదు. సో కొంచెం ఉప్పు, అలాగే మనకి రుచికి తగ్గట్టు కొంచెం ధనియాల పొడి, లేదు అంటే గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర అండి. నేను ఇది మా పిల్లల కోసం చేస్తున్నాను, అందుకే పచ్చిమిర్చి తరిగి వేయట్లేదు. సో మనము ఒకవేళ ఇష్టం ఉంటే మనకి పచ్చిమిర్చిని కూడా దీంట్లో వేసేసి బాగా అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకొని పక్కకు ఉంచాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ ముద్ద అనేది, ఇది కొంచెం కొంచెం తీసుకొని మనకు కావాల్సినంత సైజులో చపాతీని తీసుకొని ముద్దని ఇలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇలా పెద్దగా చేసేసుకోవాలండి చపాతీ, నార్మల్ చపాతీలాగా. తర్వాత ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లు నైఫ్ తోటి ఇక్కడ ఇలా ఘాట్లు పెట్టుకుంటాం కదా, ఇలా ఘాట్లు పెట్టేసుకొని కొంచెం వెన్న కానీ లేదు అంటే ఆయిల్ కానీ ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. లోపల స్టఫింగ్ అనేది మన ఇష్టం అన్నమాట. కొంచెం వెన్న లేదు అంటే నెయ్యి, లేదు అంటే నూనె. నేనైతే ఇక్కడ నూనె అప్లై చేసి కొంచెం పొడిపిండి చల్లేసుకుంటూ ఫస్ట్ ఇక్కడ కార్నర్ నుంచి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఫోల్డ్ చేసుకున్న దాన్ని మిడిల్లోకి ప్రెస్ చేసేసి మరి ఇటుపక్క చివరన ఉన్న వాటిపైన కూడా నేను పొడిపిండి చల్లుకుంటూ రెండు చివర్లు ఫస్ట్ మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను.
తర్వాత మిగిలిన రిమైనింగ్ పార్ట్ని మొత్తం ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకుంటున్నానండి. ఈ ఫోల్డింగ్ అనేది ఎందుకంటే మనకి చపాతీ అనేది పరోటా లాగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. సో ఇలా సెట్ చేసి పెట్టుకున్నాక మరి కొంచెం పొడి పిండి చల్లుకుంటూ దీన్ని నార్మల్ చపాతీలాగా చేసేసుకోవాలండి. ఆ అమ్మ మాకేం చెప్తావు, ఇదేం రోజు రెగ్యులర్గా చేసుకునే చపాతీనే కదా, దీంట్లో ఏముంది, ఆమ్లెట్ చపాతీ ఎలా అవుతుంది, ఎలా ఎగ్ నేస్తావు అని అంటారేమో, అక్కడికే వచ్చేస్తున్నాను. నార్మల్గా ఇలా చపాతీ చేసేసుకోవాలి. చపాతీ చేసేసుకున్నాక మన మెయిన్ ఇంగ్రీడియంట్ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, ప్లేట్లో అంతా ఎగ్ది మన ఉప్పు కారం అలాగే కొత్తిమీర వేసేసుకున్నాం కదా. ఈ ప్లేట్లోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీని చపాతీకి ఇలా పెట్టేసి ప్రెస్ చేసేయాలండి. నెమ్మదిగా ప్రెస్ చేసేస్తే కొంచెం ఎగ్దంతా ఒకవైపు టర్న్ అవుతుంది, ఒకవైపు అంటుకుంటుంది. తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసేసి ఇలా మొత్తం ఈ ఆమ్లెట్ మిశ్రమాన్ని అంతా ఇక్కడ ఎగ్ మిశ్రమం అంతా చపాతీకి అంటే ఇలాగా అంటించుకొని ఇలా ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసి ఫస్ట్ కొంచెం బటర్ కానీ నూనె కానీ అప్లై చేసేసి నెమ్మదిగా ఈ ఎగ్ మిశ్రమంలో ముంచిన చపాతీని ఉంచేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలాక స్లోగా నెమ్మదిగా ఇంకో వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. హై పెట్టేసుకోవద్దు, మనము ఎగ్ మిశ్రమం అనేది అప్లై చేసాం కదా, మాడిపోతుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాము అంటే వీడియోలో చూస్తే అర్థమైపోతుంది మీకు, చపాతీ అనేది స్లో స్లోగా పూరీలాగా పొంగుతూ ఇటువైపు అటువైపు మొత్తం చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇలా కొంచెం కొనలు ఒకటి, చివర్లు ఒకటి కొంచెం మనం సలాకితోటి ప్రెస్ చేసాము అంటే చపాతీ మొత్తము మనకి ఇలా పూరీలాగా మొత్తం పొంగి చక్కగా ఫ్రై అయిపోతుందన్నమాట. సో ఇలా రెగ్యులర్గా చపాతీలని ఆమ్లెట్గా సపరేట్గా చేసుకోకుండా రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ రెసిపీని, మీరే అంటారు చాలా బాగుంది ఈ ఆమ్లెట్ చపాతీ ఉషా అని చెప్పి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం అలాగే మరికొన్ని ముచ్చట్ల కోసం రుచుల కోసం మన పేజ్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ అలాగే మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ షేర్ అండి. అవసరం ఉన్న వాళ్ళకి మీతోటి ఎన్నో ముచ్చట్లని అలాగే నాకు తెలిసిన కొన్ని రుచులని మీతో షేర్ చేసేసుకుంటాను. నాకు నా నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి నా వీడియో అనేది సజెస్ట్ అవుతుందండి. Please one like and share and do follow for more videos. Please subscribe. అలాగే మీరు ఎలా చేసేసుకుంటారు సండే రోజు చపాతీని అలాగే ఆమ్లెట్ని?